రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to eraithutelugu YouTube channel. ఈరోజు మరి ఈ వీడియోలో మిరప పంటలో అధికంగా పూత ఉన్నప్పుడు ఎక్కువగా రైతులు డెలిగేటు, ట్రెజర్, ఎంగేజ్ లాంటి మందులు వాడుతూ ఉంటారు. మరి వీటిలో ఉన్న టెక్నికల్ అనేది దేనికి పనిచేస్తుంది, ఒక ఎకరానికి ఎంత మోతాదు వాడుకోవాలి, మరి వీటితో పాటు మరొకటి మా ఏరియాకు గత 3 సంవత్సరాల నుంచి ఎరిస్ కంపెనీలో ఫరక్రామ్ అంటాం. ఈ ఫరక్రామ్ని ఎందుకు వాడతారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఒక ఎకరానికి ఎంత మోతాదు వాడుకోవాలి అని చూద్దామండి. మరి మరికొంతమంది రైతులు క్రాప్ మ్యాక్స్ లాంటి మందులు వాడుతూ ఉంటారు. మరి మా ఏరియాకి అయితే ఎక్కువ క్రాప్ మ్యాక్స్తో పాటు కూడా ఈ ఫరక్రామ్ అనే మందు వాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఇది ఏ విధంగా వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ముందుగానైతే రైతులకు వచ్చేసి ఏవైతే నేను చూపించినటువంటి ఈ ట్రెజర్ అనేది ఒకప్పుడు మనకు డవ్ కంపెనీలో వచ్చేది, ఇప్పుడు మన కోటేవా కంపెనీలో ట్రెజర్ గ్రీన్ పేరుతో అందుబాటులో అయితే ఉంటుంది. దీంతోపాటు మనకు ఇది ఎంగేజ్ మందు చెప్పుకోవచ్చు. దీంతోపాటు మరొకటి కోటేవాల డెలిగేట్ అండి. మీరు ఈ 3 ప్యాకింగ్ చూస్తే ఒకే విధంగా కనిపిస్తూ ఉంటాయండి ఈ వీడియోలో. మరి ఇంతకు ముందు మనం డవ్ కంపెనీలో ప్యాకింగ్ వేరే ఉండేది. అయితే కొంతమంది రైతులు డౌట్ పడతా ఉన్నారు ఇది ఒరిజినల్ కాదని చెప్పి. వాస్తవానికి ఇవే ఒరిజినల్ అండి. మనకు డెలిగేట్ అనే ప్యాకింగ్ సేమ్ ఈ విధంగానే ఉంటాయి. ఇందులో మన పేరు అనేది చూసుకొని తీసుకోవచ్చు. మరి డెలిగేట్లో మనకు స్పెంటోరామ్ టెక్నికల్ అనేది 11.7% అయితే ఉంటుంది. ఇది మనకు వచ్చేసి ఎక్కువగా కాయతొలుచు పురుగు ట్రిప్స్ను కంట్రోల్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఎక్కువగా రైతులు పూత బాగా ఉన్నప్పుడు డెలిగేట్ అనే మందు వాడుతూ ఉంటారు. మరి దీని కాంబినేషన్లో కొంతమంది ప్రైడ్ వాడుతూ ఉంటారు. మరి కొంతమంది రైతు ఉన్నటువంటి పూత మొత్తం దిగాలని చెప్పి దీని కాంబినేషన్లో ఈ క్రాప్ మ్యాక్స్ కూడా కొట్టే కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో వాడుతూ ఉంటారు. మరి మా ఏరియాకు ఎక్కువగా క్రాప్ మ్యాక్స్ కాకుండా మరొకటి మనకు ఎరిస్ కంపెనీలో ఫరక్రామ్ అనే మందు ఒకటి ఉంటుంది. ఇది ఒక హార్మోన్ చెప్పుకోవచ్చు. ఈ ఫరక్రామ్ అనేది దాదాపుగా మొక్కలో ఉన్నటువంటి అన్ని రకాల పోషకాలు అందిస్తూ అదేవిధంగా పూసిన ప్రతి ఒక్క పూతను కూడా పిందెగా మారడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చేను కూడా మనం మెత్తగా నీట్గా వస్తుంది, మంచిగా పెరుగుతుందండి. చేను కూడా పెరుగుతుంది, పూత కూడా బాగా రావడం, వచ్చిన పూత రాలకుండా ఉండడం, దాంతోపాటు పూత పిందెగా మారడానికి ఈ ఫరక్రామ్ మరియు డెలిగేట్ అయితే గత 3 సంవత్సరాల నుంచి మాస్టర్ రైతులు వాడుతూ ఉన్నారు. రిజల్ట్ కూడా బాగానే ఉంది. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది మన వీడియోల కింద చూసినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా వాడడం జరిగింది. వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ కూడా బాగానే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా రైతులకు పూత విపరీతంగా ఉన్నప్పుడు పూత రాలకుండా పిందెగా మారాలంటే ఈ డెలిగేట్ వాడుతూ ఉంటారు. కాబట్టి డెలిగేట్ కాంబినేషన్లో ఒకసారి మీరు ఫరక్రామ్ కాంబినేషన్ వాడి చూడండి, రిజల్ట్ మాత్రం మీకు బాగానే ఉంటుంది. అయితే మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకోవచ్చు, లేదనుకుంటే క్రాప్ మ్యాక్స్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మా ఏరియా కొంతమంది రైతులు ఈ క్రాప్ మ్యాక్స్ కాకుండా ఈ ఫరక్రామ్ అనే మందు వాడుతూ ఉంటారు. కాకపోతే మీకు మరొకటి ఎంగేజ్ అండి. ఎంగేజ్ అంటే మనకు ఇందులో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇలా టెక్నికల్స్ వచ్చేసి మనకు ఒకటి డెలిగేట్ టెక్నికల్ ఉంటుంది, మరొకటి మనకు పురుగు సంబంధించిన టెక్నికల్ అయితే ఇందులో ఉంటుంది. ఆ రెండు టెక్నికల్ మనం చూస్తే ఈ స్పెంటోరమ్ టెక్నికల్ మనకు ఒరిజినల్ 11.7% అయితే ఉంటుంది. ఇందులో మనకు 5.66% అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు మెంథోక్సాఫెనజైడ్ అనే టెక్నాలజీ వచ్చేసి 28.3% అయితే ఉంటుంది. ఇది మనకు ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. ఈ మందు మనకు మేజర్గా ఎక్కువగా పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది, కాయతొలుచు పురుగు నివారించుకోవచ్చు. అదే విధంగా డెలిగేట్ మందు వాడితే ఏ విధంగా మనకు చేను మొత్తం నీట్గా వస్తుందో, పూత మొత్తం పిందెగా మారుతుందో సేమ్ అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. మరి ఇక్కడ రైతులకు వచ్చేసి ఒకవేళ నేను డెలిగేట్ కొద్దిగా మనకు మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత రేటు పెట్టి నేను డెలిగేట్ కొనలేను అనుకుంటే మాత్రం మీరు ఎంగేజ్ అనే మందు వాడుకోవచ్చు. ఎంగేజ్లో కూడా మన సేమ్ టెక్నికల్ ఉంటుంది, పర్సెంట్ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు కూడా సేమ్ డెలిగేట్ ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. ప్లస్ మనకు పురుగు మీద కూడా మనం కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఏదైతే ప్రధానంగా ఈ పూత పిందె టైం దిగే టైంలో మనకు ఈ కాయతొలుచు పురుగు ఇబ్బంది పెడుతుందో దాన్ని కూడా మనం సమర్థవంతంగా కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే మరి దీన్ని ఏ ఎకరానికి వచ్చేసి ఎంగేజ్ వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి మనకు 160 ml వాడుకోవాలి కాబట్టి మీకు డెలిగేట్ కొనేంత అవసరం లేదు, నేను అంత ఖర్చు పెట్టలేదు అనుకుంటే మాత్రం నెక్స్ట్ మీరు ఇది ఉన్నటువంటి ఎంగేజ్ వైపు వెళ్ళండి. ఎంగేజ్ మరియు ఫరక్రమ్ వాడుకున్నా పర్లేదు, ఒకవేళ మీరు ఎంగేజ్ మరియు క్రాప్ మ్యాక్స్ వాడుకున్నా పర్లేదు. అంటే మీకు ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి, మీ ఉన్న ఏరియాని బట్టి, అంటే మీకు ఒకవేళ ఫరక్రమ్ అందుబాటులో ఉంటే తెచ్చి వాడుకోవచ్చు, రిజల్ట్ మాత్రం బాగానే ఉంటుంది. లేదు మాకు ఫరక్రమ్ అందుబాటులో లేదు, మా చుట్టుపక్కల ఎక్కడ లేదనుకుంటే మాత్రం క్రాప్ ప్యాక్స్ మరియు ఎంగేజ్ కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా వాడుకున్నా కూడా మీకు ఉన్నటువంటి ప్రధానంగా ఏదైతే విపరీతమైన పూత పూసిందో ఆ పూత మొత్తం మీకు రాలకుండా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క అమౌంట్ దృష్టిలో పెట్టుకొని అంత పెట్టుబడి నేను పెట్టలేను కూడా మాత్రం డెలిగేట్ కాకుండా ఎంగేజ్ తీసుకొని ఎంగేజ్లో మీకు ఫరక్రామ్ ఉంటే ఫరక్రామ్, లేదనుకుంటే క్రాప్ మ్యాక్స్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మరి మరొకటి ట్రెజర్ గ్రీన్ అండి. ట్రెజర్ గ్రీన్ అంటే మనకి 75 ml అయితే ఉంటుంది. ఇంతకుముందు మనకు డవ్ కంపెనీలో ట్రెజర్ పేరుతో అందుబాటులో అయితే ఉండేది. ప్యాకింగ్ కూడా మీకు ఓల్డ్ ప్యాకింగ్ వేరే విధంగా ఉండేది. ఇప్పుడు మనకు సేమ్ డెలిగేట్ ప్యాకింగ్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనకు ట్రెజర్ గ్రీన్తో వచ్చింది. ఇది మనకు బయాలజికల్ ఇన్సెక్ట్ చెప్పుకోవచ్చు. అంటే మనకు ఇది మొక్కలో ఉన్నటువంటి హార్మోన్స్ను సరిచేస్తూ దాంతోపాటు మనకు పూత మొత్తం పిందెగా మారడానికి ఉన్నటువంటి రసం పీల్చే పురుగులు ఏదైతే ట్రిప్స్ ఉన్నాయో ట్రిప్స్లో కంట్రోల్ పెట్టుకుంటూ చైన్ మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని వాడటం వల్ల మాత్రం చైన్ మీద ఎంత పూతుందో పూత మొత్తం పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. మరి దీనిలో వచ్చేసి ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే ఏదైతే చెప్పినటువంటి ఫరక్రమణ మందు మాత్రం మీరు ఈ మూడు మందులు ఎలా వాడుకోవచ్చు. ఎందుకంటే మీకు సందర్భాన్ని బట్టి వాడుకోమని చెప్పడం జరుగుతుంది కాబట్టి మీకు డెలిగేట్ ఉంటే డెలిగేటు, ఎంగేజ్ అయితే ఎంగేజ్, లేదనుకుంటే ట్రెజర్ అండి. ఈ మూడిట్లలో మీరు ఏది తీసుకున్నా కూడా మీరు క్రాప్ మ్యాక్స్ వాడుతూ ఉంటాం మనం ఎక్కువగా. మీరు క్రాప్ మ్యాక్స్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే క్రాప్ మ్యాక్స్ కాకుండా కొంచెం ఫరక్రమ్ అయితే రిజల్ట్ బాగా ఉంటుంది కాబట్టి ఆ మందు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు వీలైతే క్రాప్ మ్యాక్స్ వాడుకోవచ్చు, అంటే మీకు అందుబాటులో ఉంటే మాత్రం వాడుకోండి, లేదనుకుంటే మాత్రం ఒకసారి ఫరక్రమ్ వైపు వెళ్ళి ఫరక్రమ్ మరియు ట్రెజర్ గ్రీన్ కావచ్చు, ఎంగేజ్ కావచ్చు, డెలిగేట్ ఎంగేజ్ కావచ్చు, డెలిగేట్ కావచ్చు, ఈ మూడు మందులు మీరు ఒకసారి ఫరక్రమ్ వాడి చూస్తే మాత్రం దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దీనిలో మనకు స్పైనోటైడ్ టెక్నిక్ అయితే ఉంటుంది. ఈ స్పైనోసైడ్ మనకు 45 పాయింట్ ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. ప్రధానంగా ఇది మనకు ఎక్కువగా బయాలజికల్ ఇన్సెక్టిసైడ్ చెప్పుకోవచ్చు. దీన్ని వాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఎకరానికి వచ్చేసి 75 ml వాడుకోవాలి. దీని కాంబినేషన్లో మీరు క్రాప్ మ్యాక్స్ అయితేనేమో 250 ml వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది రెండు కాంబినేషన్లో. లేదనుకుంటే మీరు ఫర్క్రామే తీసుకుంటే మాత్రం ఫర్క్రామ్ 250 ml అయినా పర్లేదు, 500 ml అయినా పర్లేదు. కంపెనీ వారిని కూడా అడిగి తెలుసుకున్నాను, కొన్ని ఏరియాలో 250 ml వాడుతూ ఉన్నారు ఫర్క్రామ్ అనేది, కొన్ని ఏరియాలో మాత్రం 500 ml కూడా వాడుతూ ఉన్నారు. మీరు 500 లోపు వాడుకుంటే సరిపోతుంది, 500 ml దాటి వాడకండి. దీన్ని వాడడం వల్ల మాత్రం చేను మాత్రం మెత్తగా నీట్గా వస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా మనకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా, అదేవిధంగా మిరప పంటలో పూత బాగా ఉన్నప్పుడు ఎక్కువ మీరు సింథటిక్ మందులు వాడకండి, ఆర్డు మందులు వాడకండి. అదేవిధంగా ఎక్కువగా మొక్క యాక్టివ్గా ఉండే విధంగా పోషకాలను వాడుకుంటూ దాంతోపాటు మెత్తడి మందులు వాడడం వల్ల ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా మీకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులకు ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. మరి చాలా వరకు రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.